Hi hi, బాగున్నావమ్మా? Fine fine fine. నువ్వెలా ఉన్నావు? ఉమ్, లేదు ఇంకా తినాలి. నువ్వు తిన్నావమ్మా? సిద్ధు hi bro. ఏం లేదు, చాలా రోజుల తర్వాత వచ్చాను. అందరు గుర్తొచ్చారు. సో ఎట్లా ఉన్నారు ఏంటని చెప్పేసి కనుక్కోవడానికి వచ్చాను. షాషావలి వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహి వబరకాతుహు. షాషావలి భాయ్, అందరు బాగున్నారు భాయ్. ఖైరియత్ భాయ్. షాషావలి భాయ్, ఇప్పుడు దాకా ఎవరు లైక్ చేయలేదు, కొంచెం లైక్ చేయండి please. Shravani hi, how are you? Yes, I'm fine. Okay, ఏమో అందరు గుర్తుంటారు, అందరు గుర్తొస్తూనే ఉంటారు. కాకపోతే ఏం చేద్దాం, కొంచెం యూట్యూబ్కి దూరం అయ్యాను, యూట్యూబ్ ఫ్యామిలీ నుంచి దూరం ఉన్నాను. కొంచెం టైం పట్టిద్ది. వేరే ఛానల్ అనే అనేది క్రియేట్ చేస్తున్నాను, దానికి కొంచెం టైం పట్టిద్ది. ఎందుకంటే ఇది ఆ, కొంతమంది స్ట్రైక్స్ చేశారు ఈ ఛానల్ మీద, అందుకని చెప్పేసి లేటు, వేరేదేం లేదు. నేను జాబ్ చేస్తున్నాను. అల్హమ్దులిల్లా. షాషావలి భాయ్, వీడియోస్ రావటం లేదు ఎందుకు? వీడియోస్ ఏం పెడతలేదు. అవును, పెట్టట్లేదు, పెడతాను యాజ్ సూన్ యాజ్ పాసిబుల్. నేను ఒక మంచి కంటెంట్తో, ఒక మంచి వీడియోతో మీ ముందు రావడానికి ట్రై చేస్తాను. నేను ఆల్మోస్ట్ కొంచెం వర్క్లో బిజీ అయిపోయాను.
Waiting for your videos. Lot of members are waiting for my videos, but no one is there to support. That's it. Even though thank you so much for everyone, those who are watching my live and those who are supporting me. Thank you so much for every person. Tanveer అన్న చెప్పన్నా, శాషావలి భాయ్ ఖాళీ మెసేజ్ దాల్కే చలే గయే, లైక్ ఎవ్వరు లైక్ చేయట్లేదు, చాలా రోజుల తర్వాత వచ్చాడు అని చెప్పేసి కోపం మీద ఉన్నారా అట్లా, నాకు అర్థం కావట్లేదు. హోప్ నా వాయిస్ అనేది క్లియర్గా ఉంది. గణేష్ బ్రో, నేను ఎవ్వరికి మర్చిపోను, ప్రతి ఒక్కటి గుర్తుండిద్ది, ప్రతి ఒక్కళ్ళు గుర్తున్నారు. వాయిస్ క్లియర్గానే ఉంది. Thank you so much. So ఇంకా అందరు ఎలా ఉన్నారు? డిన్నర్ అయిందా? ఈ ఛానల్ మీద స్ట్రైక్ పడింది కాబట్టి క్యా జాబ్ కర్ रहे हो? मैं तुम्हारे को पर्सनली अपने क्या बोलते इंस्टाग्राम में मैसेज करता हूँ, तुम्हारा इंस्टाग्राम आईडी है मेरे पास। ఫిర్ జాబ్ छोड़ के మళ్ళీ జాబ్ వదిలేసి మళ్ళీ దీంట్లో యూట్యూబ్ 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 మళ్ళీ స్టార్ట్ చేయాలని చెప్పేసి నాకు ఉంది. కాకపోతే కొంచెం టైం పట్టిద్ది రావటానికి, బట్ will be back. ఓ చాలా రోజుల తర్వాత బ్రో. హాయ్ అన్నయ్య, hi hi. Techie Cherry, Teja Cherry, Ganesh idols. ఆహా ఓకే, ఆ ఐడి మార్చావా? వచ్చారు ఒక్కొక్కరు చూసుకున్నారు వెళ్ళిపోయారు. ఎందుకు వచ్చాడు వీడు ఏంటి అసలు అని చెప్పేసి. కంటెంట్ గోస్ట్ హంటింగే పెట్టాలా, లేకపోతే ప్రాంక్స్ ప్రాంక్స్ చేయాలా, లేకపోతే ఇప్పుడు లైక్ బ్లడీ మేరీ ఇలాంటి హాంటెడ్ గేమ్స్ ఉన్నాయి, హారర్ గేమ్స్ ఉన్నాయి కదా, అవి ప్లే చేయాలా, ఎలాంటి వీడియోస్ కావాలి అంటే చేయాలా, ఏం అర్థం కావట్లేదు. సార్ గట్టిగా అందరితో డిస్కషన్ పెడదామంటే ప్రాపర్గా ఎవరు రావట్లేదు కదా, లైవ్లో అడుగుదామన్నా సరే. బట్ హాయ్ అన్న, బాగున్నారా? బాగున్నాను.
బట్ నేను ఆరు నూరైనా నూరు ఆరైనా సరే యూట్యూబ్ మాత్రం వదలను. ఒకవేళ channel as soon as possible అయితే మాత్రం నేను కమ్యూనిటీ పోస్ట్ పెడతాను. ఫస్ట్ అయితే లైవ్లోకి వచ్చి చెప్తాను. సాగర్ అన్న ఈ మధ్యలో లైవ్ చేయట్లేదు. సాగర్ అన్న ఎలా ఉన్నాడు? సాగర్ అన్న బాగానే ఉన్నాడు. కాకపోతే కొంచెం పర్సనల్ వర్క్స్ వల్ల రావట్లేదేమో. నేను కూడా పెద్ద టచ్లో లేను ఎవరితో, నా పనేదో నేను చేసుకుంటున్నాను. కాకపోతే పెద్ద దెబ్బ తగిలిన తర్వాత యూట్యూబ్ అనేది దూరం పెట్టేశాను. కాకపోతే నేను మాత్రం ఇది యూట్యూబ్ అనేది వదలను, మళ్ళీ ఒక కొత్త ఛానల్తో వస్తాను. బట్ మీ అందరి సపోర్ట్ అయితే కావాలి నాకు. సో ఇంకా అందరు ఎలా ఉన్నారు? ఇంకొకళ్ళు ఎవరో చూస్తున్నారు కానీ ప్రాంక్ అండ్ డేర్ హంటింగ్ అన్నీ కలిపి ఒకటే ఛానల్లో పెడితే మన సబ్స్క్రైబర్స్కి కూడా మన ఫ్యామిలీకి కూడా డిస్టర్బెన్స్గా ఉండిద్ది. అందుకని చెప్పేసి నేనేమనుకుంటున్నానంటే సపరేట్ సపరేట్గా పెడితే ఆ ఛానల్ అంటే సపరేట్ సపరేట్ ఛానల్స్ పెడితే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. Arogya hi, dream boy hi. So అట్లా అనుకుంటున్నాను. పెట్టే ముందు ఒకవేళ క్రియేట్ అయ్యి క్రియేట్ చేస్తే మాత్రం నేను ఒకసారి లైవ్లోకి వచ్చి ప్రతి ఒక్కళ్ళకి రిక్వెస్ట్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయించుకుంటాను. అండ్ that two ఎలాంటి కంటెంట్ కావాలి, హంటింగా లేకపోతే ఎట్లా అనేది చూద్దాం. అన్న రికవర్ అవ్వాలి చేయాలి. అయినా మీకు తెలుసు అన్న, మీకు అంత వాడిని కాదు, బట్ మళ్ళా కమ్బ్యాక్ కావాలి అన్న. Definitely bro, definitely definitely come back will will come back with a good video. And మామూలుగా ఉండదు. నా హంటింగ్ అంటే మీ అందరికీ తెలిసిందే, ఎస్పెషల్లీ చెప్పాల్సిన అవసరం లేదు దాని గురించి. నేను హంటింగ్ చేసి నేను కంటెంట్ ఇచ్చిన తర్వాత దాన్ని చూసి కాపీ పేస్ట్ చేసుకున్న చాలామంది ఉన్నారు. మానిటైజ్ అవ్వని ఛానల్స్ కూడా మానిటైజ్ అయిపోయినాయి. స్ట్రైక్ రిమూవ్ రిమూవ్ డెఫినెట్లీ ఒక కొత్త ఛానల్తోనే వద్దాం. ఎందుకంటే ఈ ఛానల్ మీద కూడా చాలామంది కళ్ళు ఉన్నాయి అండ్ చాలామంది ఏమంటారు ఎట్లానో ఉన్నారు. ఇంకెందుకు వాళ్ళ గురించి అనవసరంగా వద్దని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ ఛానల్ అయితే ఇట్లానే పెడతాను. ఒక్క నిమిషం లైన్లో ఉండండి, నేను మళ్ళీ ఒక టూ మినిట్స్లో వస్తాను.